Praise Lord. I greet you very good morning in the precious name of our Lord and Savior Jesus Christ. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఆదివారం కదా. ఆదివారం దేవునికి ఇవ్వాల్సిన సమయం మనం దేవునికి ఇవ్వడం ద్వారా మనకు ఆశీర్వాదకరం, దీవెన. అది దేవుని పట్ల మనకున్న ప్రేమను, కృతజ్ఞతను తెలియపరుస్తుంది. వారమంతటి కావాల్సిన ఆహారాన్ని, దేవుని వాక్యాన్ని, ఆయన మాటలు మనం దేవుని మందిరంలో పొందుకుంటాం. దేవుని దయని మనం దేవుని మందిరంలో పొందుకుంటాం. ఈరోజు దేవుని వాగ్ వాగ్దానం ద్వారా దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నారో ధ్యానం చేద్దాం చూడండి. నిర్గమకాండము పదిహేనో అధ్యాయం పదమూడో వచనంలో రాయబడింది, నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకుని పోతివి, నీ బలము చేత వారిని పరిశుద్ధాలయమునకు నడిపించితివి. హల్లెలూయా. దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని ఐగుప్తులోని బయట తీసుకొచ్చారని, నాలుగు వందల సంవత్సరాలు బానిసలుగా బ్రతుకుతున్న ఇశ్రాయేలు ప్రజల్ని ఆయన తన మహాబలం చేత, తన సర్వాధికారం చేత బయట తీసుకొచ్చారు. పది తెగుల్లో కావచ్చు, ఎర్ర సముద్రం రెండు పాలుగా చీల్చబడడం కావచ్చు, ఎక్కడా కూడా మనుషులు ఆ ప్రేరేపితం ఎక్కడా కూడా చూడం. అంతా కూడా దేవుని శక్తే, దేవుని బలమే. ఎర్ర సముద్రం ఎన్నో వందల అడుగుల లోతు, దేవుడు బలమైన గాలి వీచిలా చేయగా ఎర్ర సముద్రం రెండు పాలుగా చీల్చబడిందని ఇశ్రాయేలు ప్రజలు ఆరిన నేలపై నడుచుకుంటూ ఆ వెళ్ళారండి. వెనక వచ్చిన ఫరో సైన్యమేమో దాంట్లో మునిగిపోయిందని అక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, దేవుడు తన ప్రజలు నడిపించాడని. అవును, మనం ఆరాధించే దేవుడు నడిపించేవాడని. హల్లెలూయా. ఆయన ఒక తండ్రి తన పిల్లల్ని ఎలా అయితే నడిపిస్తాడో, ఒక కాపరి తన దగ్గర ఉన్న గొర్రెలను ఎలా అయితే నడిపిస్తాడో, దేవుడు కూడా ఒక శ్రేష్టమైన మార్గంలో, శ్రేష్టమైన విధానంలో నడిపిస్తాడు. దేవుని మార్గం న్యాయమైంది, దేవుని మార్గం పరిశుద్ధమైంది, దేవుని మార్గం మనల్ని నూతనపరిచేది. ఆ మార్గంలో దేవుడు మనల్ని నడిపిస్తాడు. ఇప్పుడు దేవుడు ఎక్కడ నడిపిస్తాడు? అక్కడ రాయబడింది కదా, పరిశుద్ధాలయమునకు నడిపించేది అని. హల్లెలూయా. దేవుని మందిరానికి, దేవుని మందిరం అనగా దేవుని ఆ మహిముండే చోటు, మనం దేవుని ఆరాధించుకునే చోటు. బైబిల్లో రాయబడింది కదా, నీ వెలుగును సత్యమును ఆ బయలుదేర చేయము, అవి మాకు త్రోవ చూపును, అది నీ పరిశుద్ధ పర్వతమునకు నీ నివాస స్థలమునకు నన్ను తోడుకుని వచ్చును. హల్లెలూయా. దేవుని మందిరం అంటే ఏంటంట? దేవుని నివాస స్థలము, దేవుడి ఇల్లు అని. దేవుడు మనందరినీ కూడా ఆయన మందిరం నడిపిస్తాడు. కొన్నిసార్లు కొంతమంది సినిమా హాల్కి వెళ్తూ దేవుడు నడిపిస్తున్నాడండి, దేవుడు నడిపిస్తున్నాడు కాబట్టి వెళ్తున్నాను అనుకుంటారు. కానీ కాదు, మనం దేవునికి వ్యతిరేకంగా నడుస్తూ సినిమా హాల్కి వెళ్తున్నాం. కొన్నిసార్లు పాపం చేసే చోట్లకు వెళ్తూ దేవుని చిత్తమేమోనండి, లేదంటే ఇక్కడ ఎందుకుంటానంటారు. లేదు, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా అక్కడికి వెళ్తున్నాం. దేవుడు మనల్ని ఎక్కడికి నడిపించాలనుకుంటాడు? ఆయన తన నివాస స్థలానికి, తన మందిరానికి నడిపించాలనుకుంటాడు. ఆయన ఆయన మందిరంలో ఆయన పాదాల దగ్గర మనం కూర్చోవాలని దేవుడు కోరుకుంటాడు. ఆయన తన ఆశ తన మనల్ని ఆస్వాదించాలని కోరుకుంటాడు. ఆయన తన ఆత్మతో మనల్ని నింపాలని కోరుకుంటాడు. ఆయన తన మందిరానికి దేవుడు మనల్ని నడిపిస్తాడు అని. హల్లెలూయా. ఈ లోకంలో ఏ వ్యక్తి అయినా వెంబడిస్తే ఆ అన్సర్టనిటీ, నిశ్చయత లేకుండా ఉంటుందేమో, గమ్యం తెలియకుండా ఉంటుందేమో, కానీ దేవుని వెంబడించిన వారిని దేవుడు తన మందిరానికి ఈ లోకంలో, అలాగే వెంబడించిన వారిని పరలోక రాజ్యంలో దేవుడు వారిని చేర్చుకుంటాడు అని. హానోకు దేవునితో నడిచాడని, హానోకు దేవునితో నడవడం ద్వారా పరలోక రాజ్యంలో చేర్చబడ్డాడని.
కొంతమంది ఈ లోకంలో కష్టాలు శ్రమలు సంపాది తెచ్చుకోవడానికి లేదా కష్టాలు గుండా వెళ్ళడానికి కారణం ఏంటంటే దేవుడు వారిని నడిపిస్తాను బాబు అంటే వద్దంటున్నారంట. ఇప్పుడు చూడండి, ఎవరైనా వచ్చి మిమ్మల్ని నడిపిస్తాను, మంచి వారిని నడిపిస్తానంటే వద్దన్నాం అనుకోండి, మనకు మనమే కష్టాలు తెచ్చుకున్నట్టు. అదే దేవుడే వచ్చి నడిపిస్తానంటే మనం వద్దంటుంటే కష్టాలు, శ్రమలు, అనారోగ్యాలు, ఇబ్బందులు, అప్పులు మనం తెచ్చుకుంటున్నాం. అయితే దేవుని నడిపింపుకు లోపడితే గొప్ప విమోచన, గొప్ప శ్రేష్టమైన అద్భుతకార్యం మనం చూస్తాం. ఆయన మందిరంలోకి, ఆయన నివాస స్థలంలోకి, ఆయన మహిముండే చోటుకి, ఆయన అద్భుత కార్యాలు మనం చూసే చోటుకి ఆయన మనల్ని నడిపిస్తాడు అని. హల్లెలూయా. ఈరోజు ఆదివారం దేవునికి ఇవ్వాల్సిన సమయం దేవునికి ఇవ్వండి. దేవుడు మిమ్మల్ని శ్రేష్టమైన ఆశీర్వాదాలు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం చూడండి. ప్రభా యేసయ్య, మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మీకు స్తుతి స్తుతి స్తోత్రం తండ్రి. ప్రభా, ఈరోజు చక్కటి వాగ్దానం ద్వారా మాతో మాట్లాడినందుకు దేవా మీకు వందనాలు యేసయ్య. మమ్మల్ని నడిపించే దేవుడు యేసయ్య. ఒకవేళ ఇప్పుడు దాకా ప్రభా మీరు తండ్రి ఆ ప్రతి ఆదివారం తండ్రి ప్రభా, లేదంటే చాలాసార్లు మీ మందిరానికి మీరు మమ్మల్ని నడిపిస్తున్నా ప్రభా, మేము నడవట్లేదాము తండ్రి, మీరు సహాయం చేయండి. మీ మాటకు లోబడి మనసు మాకు దయచేయండి. బంధువులకు కానీ, స్నేహితులకు కానీ, మనుషులకు కానీ, డబ్బుకు కానీ మేము ప్రాధాన్యత ఇవ్వకుండా ప్రభా మీ మందిరంలో మేము కనప కనపడలేదేమో మాకు సహాయం చేయండి ప్రభా. మీ మీ నడిపింపుకు లోబడకపోవడం ద్వారా తండ్రి కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, అనారోగ్యాలు మా జీవితంలో ఉన్నాయి ప్రభా. మీ వైపు తిరుగుతుండగా ప్రభా మా జీవితంలో మేలు చేయండి, సహాయం చేయండి ప్రభా. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు మమ్మల్ని ఎదుర్కొనే దేవా ప్రభా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య. మీ కృపతో మమ్మల్ని నింపే దేవా ప్రభా మీకు వేలాది వేలాది వందనాలు యేసయ్య ప్రభా. ప్రభా ఈరోజు ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా, నడిపించండి ప్రభా. దురాశల చేత ఎవరు నడిపించబడకుండా ప్రభా మీ మార్గంలో నడిపించబడలే దేవా సహాయం చేయండి. మీ ఆశీర్వాదం వారి మీద కుమ్మరించండి, ఉన్నతమైన స్థానంలో నింపండి ప్రభా. ప్రతి ప్రతి ఒక్క అనారోగ్యాన్ని విడిపించండి, అప్పుల బాధను విడిపించండి, మీరే సహాయం చేయండి, దీవెనలు కుమ్మరించండి, కృప చూపించండి దేవా. సంపూర్ణమైన సంతోషంతో ప్రభా ఆనందంతో వారిని నింపమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. God bless you. God bless India.